అందరూ సార్ ఆల్ సెట్ యా ఆల్ సెట్ బ్రో రెడీ సింటో బ్రిత్సవా ఈచార్ బ్రో సిచువేషన్ మూడు ఎక్స్ప్లెయిన్ చేసా ఎక్స్ప్లెయిన్ చేసాను బ్రో ఇవి చాలా బెటర్ అందరు చాలా ఒక కాఫీ కుడి తాగారు కాఫీ అంటే గుర్తొచ్చిందే నాకు బ్లాక్ కాఫీ చెప్పు చూసిం చాలీలో కాఫీ తీసుకురా కాఫీ పట్నర్ పోయినాయి యా బ్రో రేయ్ ఏంట్రా అందరూ ఇంటి సభ్యుల్లో ఒకదానికి చేరారు ఏంటి పనులు లేవా మాకు చిన్న రోల్ ఇస్తామన్నారు సార్ ఆహ్ అన్నాడా వెరీ గుడ్ అందుకేనా స్టైల్ గా క్యాప్ వేసుకొని తయారయ్యో నీ తలకాయ వెనకాల ఎక్కడ అవుట్ ఫోకస్ లో పడేస్తారా ఈ సినిమాల్లో మాటలుంటే అడుక్క తింటావు ఎల్లి బ్లాక్ కాఫీ తీసే షార్ట్ ఫిల్మ్ ఆడిషన్ సెట్ టూ మంత్స్ చేస్తే రేపు పెద్ద సినిమా ఆఫర్ వస్తే ఎన్ని తీస్తారా చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండాలి బ్రో లైట్ రైట్ ఇది పర్ఫెక్షన్ కాదురా పైత్యం అంటారు దీన్ని అరే నువ్వు డైరెక్టర్ అయ్యేలోపు ఈ కెఫే నా చేతి ఎత్తేయించి ఏ సినిమా స్టూడియో ముందు మంచి టీ కొట్టు పెట్టిస్తావు కదరా అదే కదా నీ ప్లాన్ ఈ ఆడిషన్స్ కి ఇప్పుడు దాకా వంద మందికి పైగా వచ్చారు బ్రో వాళ్ళందరి ముందు నీ కాఫీ షాప్ బ్రాండింగ్ అయినట్టే కదా నా కెఫే పేరేంటి బ్రో కాఫిన్ కాఫిన్ ఏంటి బ్రో కాఫిన్ ఏంటి అరే కాఫీ ఇన్ కాఫీ ఇన్ కాఫిన్ అంటే షవపేటిక అదే బ్రో ఓకే రెడీ పిలిచేసే యా బ్రో

డైలాగ్ని బయహాట్ చేయొద్దు సబ్కాన్షియస్ మైండ్లో పెట్టుకుంటే అప్పుడే ఫ్లోలో వస్తుంది యాక్షన్ నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషి నలువైపులా నిండుకున్న భయము అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక ఆడ మనిషిని అంటే ముందు న్యూస్ ఛానల్స్ లో పనిచేసేవారా మీకు ఎలా తెలుసు మిమ్మల్ని టీవీలో చూసాను నేను ఒక అందమైన అమ్మాయిని అభివృద్ధి చెందిన కొంచెం చూసుకొని చెప్పండి ఓకే యాక్చువల్లీ నేను చాలా షార్ట్ ఫిలిమ్స్ యాక్ చేశాను బ్యాన్షైక్ ముందు టిక్ టాక్ లో స్టార్ని కూడా ఎప్పుడు ఎవరికి ఆడిషన్ ఇవ్వలేదు ఇవన్నీ అవసరమా ఇంట్రెస్ట్ మీ పర్ఫార్మెన్స్ మీద లేదు ఇవినా నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక అందమైన మనిషిని గుడ్ బాగుంది గివిజమ్ టైం మా టీం తోరలో మిక్టర్స్లోకి వస్తారు ఆ అమ్మాయి బాగుంది కదరా పెట్టేసుకో అమ్మాయి బానే ఉంది కానీ నా క్యారెక్టర్ దాని కాదు ఫేస్ టు క్లిషే. రే టూ మచ్ రా. ఏంటకు ఎంద్ర అమ్మాయికి తెల్లగా ఉంది, హైట్ బాగుంది. డైలాగ్స్ బాగా చెప్తోంది. రై రై. ఏం కాల్ ఒక నటుడు లేదా నటి అంటే తెల్లగా ఉంటాం, హైట్ బాగుంటాం, రోజకొకసారి జిమ్కెళ్తాం, వారనకోసారి సెలూన్కెళ్తాం కాదు. మరి ఆంగిక, వాజ్క, సాత్విక, ఆహార్యం. ఆహారం, ఆహారం అంటే ఆహార్యం రా. Body language. She is a drama queen. Cool. Yeah. Then after she started crying in the cab, a cab driver Mohan Chudali. Oh my God. Madam, madam, please, madam, uncle, do. Bike for the judge, please do. Hey, Hey. Juice hey. Choose color. Choose color. Relax. Just... Sorry, Sorry ma. Tension, ma. Choose color. Hmm. Okay. Sorry, man. That's okay. I'll take oh, okay. I gotta go, okay? I'll catch up with you guys later. Bye. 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 female lead. Excuse me. Hi. Hmm? Can I have a word? I'm Basu, film director. Director? Yeah. ఏం సినిమాలు చేసావు చెప్పు అప్కమింగ్ డైరెక్టర్ అంటే ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాను సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా చేస్తే నాకు సినిమా ఆఫర్ ఉంది ఓకే నైస్ ఐ గుడ్ లక్ అంటే దాంట్లో మీరు యాక్ట్ చేస్తే ఓ బట్ నేను యాక్టింగ్ నో వేట్ ఇంట్రెస్టెడ్ సారీ ఇంట్రెస్ట్ ఏముందండి చేస్తుంటే అదో చేస్తుంది టూ మంత్స్ నుంచి ఆడిషన్ చేస్తున్నాను కానీ ఎవరు సెట్ అవ్వట్లేదు మీరు గా నేను వెళ్తున్నాను అమ్మేలాగానే ఉన్నారు మీరు చేస్తున్న కరెక్ట్ ఉంటుంది నో నో యూ డోంట్ అండర్స్టాండ్ ఇంట్రెస్టెడ్ సో లెట్స్ లీవ్ ఇట్ యూ నేను వెళ్ళాలి బాయ్ ఇంట్రెస్ట్ లేదంట్రా ఓబే హలో అవునండి అసలే తెలుగు హీరోయిన్ దొరక్క చస్తున్నాం ప్లీజ్ చేయండి కావాలంటే ఫ్రీగా కాఫీ తాగండి ఈ కెఫే నాదే బ్రో రిలాక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సినిమాలు అంటే ఇష్టం లేదు అసలు చూడను కూడా ఎగ్జాక్ట్లీ నా హీరోయిన్ కూడా అంతే సినిమాలన్న అబద్ధాలన్న అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఫిజికల్ అపిరెన్స్ కూడా మీలాగే ఉంటుంది పెద్ద కళ్ళు యాగెంట్ యాటిట్యూడ్ యావరేజ్ లుక్స్ అంటే నాకు ఇష్టం లేదు నేను చెయ్యట్లేదు చెప్పరా దాట్స్ ఇట్

సెన్స్ లేదా దిస్ ఇస్ టూ మచ్ మ్యాన్ హౌ డే యు రిలాక్స్ ఇది కొంచెం టూ మచ్ ఐ అండర్స్టాండ్ కానీ ఇక్కడ దాకా వచ్చామంటే నీ విషయంలో ఎంత సీరియస్ ఆలోచించు టూ మంత్స్ నుంచి కష్టపడుతున్నావు ప్లీజ్ కదనుకో ఏంటమ్మా గొడవ ఎవరు వీళ్ళు చూడు నా కాఫీ షాప్ నుంచి ఫాలో చేస్తూ ఇంటి వరకు వచ్చేసాడు నాకు ఇష్టం లేదన్న వినకుండా ఫోర్స్ చేస్తున్నాడు ఐ విల్ కాల్ ద షీ టీమ్ అరే ఏ చూడ్డానికి డీసెంట్గా ఉన్నావు ఏం చేస్తుంటావు బాబు నువ్వు ఫిల్మ్ డైరెక్టర్ ఫిల్మ్ డైరెక్టరా ఏం సినిమాలు తీసావు ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే అవుతుంటే అప్కమింగ్ డైరెక్టర్ అయినా సినిమా వాళ్ళకి మా అమ్మాయిని ఇచ్చే ఉద్దేశం లేదులే బాబు సారీ ఇంకేమన్నా ట్రై చేసుకో ఓ మీకు అలా అర్థమైందా సినిమా వాళ్ళు అది గిల్లే అవట్లేదు ఇంకా పిల్లలు ఎవరిస్తారండి మీ అమ్మాయి కీర్తి కీర్తిని నా షార్ట్ ఫిల్మ్ లో యాక్చువల్ అడగడానికి షార్ట్ ఫిల్మా అంటే యూట్యూబ్ లో వస్తుందా కాదు ఒక ప్రొడ్యూసర్ చూపిస్తాను వస్తుంది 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 యాక్చువల్లీ యాక్ట్ చేస్తే మీ అమ్మాయి కూడా వస్తుంది అలాగా మీ డైరెక్టర్ గారు ఇంకా ఏం చేశారు ఆడిషన్ చేస్తుంటారు కీర్తి గారు పూర్తిగా వినండి మీ నాన్న కూడా ఒప్పించాం మీరు ఒప్పుకొని తీరాల్సిందే ఎందుకు ఒప్పుకోవాలి అండ్ లాస్ట్ ఆప్షన్ పెట్టుకున్నాను కానీ తప్పట్లేదు మీరు ఒక్కపోతే మీరు స్మోకింగ్ చేస్తున్నారనే విషయం మీ నాన్నకి చెప్పేస్తా వాట్ ద హెల్ మా నాన్న నమ్ముడు ప్లీజ్ కథ వెంటనే డిట్ చేసేస్తాను ఇన్ని రకాలుగా ట్రై చేస్తానంటే నన్ను ఎక్స్ప్రెషన్ అర్థం చేసుకో ఐఎమ్ రియలీ సారీ ఫర్ ట్రబ్లింగ్ యూ దిస్ ఇస్ రియలీ ఇంపార్టెంట్ ఫర్ మీ ఈ షార్ట్ ఫిల్మ్ నా కెరియర్ చాలా క్రూషియల్ అండ్ ప్రొఫెషనల్ యాక్టర్స్ని హాయర్ చేసుకునే ఎంత డబ్బు లేవు చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్ లో బడ్జెట్ సాఫ్ట్వేర్ జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాను ప్లీజ్ అండర్స్టాండ్ బట్ నాకు యాక్టింగ్ రాదు యాక్టింగ్ ఇస్ నథింగ్ బట్ రియాక్టింగ్ మీ రియాక్షన్ చాలా బాగుంది నేచురల్ గా యు ఆర్ ఎ నేచురల్ స్టార్ షార్ట్ ఫిల్మ్ అంటమ్మా ఇప్పుడు అందరూ చేస్తున్నారుగా ఇదిగో ఆ ఇంటి ఆంటీ కూడా తను చేసిన వంటకాలన్నీ యూట్యూబ్ లో పెడుతుంది ఆవిడకి తెలియకుండా నేను రహస్యంగా ఫాలో అవుతున్నా వంటలనా ఆంటీ నువ్వు చదువుకోవడానికి వెళితే నేను చూసుకోవడానికి ఉంటుంది కదమ్మా చేసేరా సరే చేస్తాను కానీ నేను టూ వీక్స్ హైదరాబాద్ లో ఉంటున్నాను తర్వాత ముంబై వెళ్ళిపోతున్నాను హైయర్ స్టడీస్ కి ఆల్ ది బెస్ట్ అవునయ్య మా అమ్మాయి సైకాలజీలో మాస్టర్స్ చేస్తుంది అందుకేనే సైకాలజీ బిహేవ్ చేస్తుంది సో ఏం చేస్తున్నా ఈ టూ వీక్స్ ఆల్రెడీ ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాను టూ వీక్స్ ఇస్ మోర్ దెన్ ఎనఫ్ అండ్ వన్ మోర్ థింగ్ నాకు షూట్ లో ఎప్పుడు ఏ కొంచెం ఇబ్బంది వచ్చినా వెంటనే మానేస్తాను తర్వాత మీ ఇష్టం ఏం భయపడకు మా కెమెరా లెన్స్ చూసుకున్నట్టు చూసుకుంటాం ఒక చిన్న స్క్రాచ్ కూడా పడదు అండ్

மேடா மேன்டா மேக்கப் மேன்டா அது ఓ మేకప్ ఇది మీరు అసలు ఏంటంటే తనకి చిన్నప్పటి నుంచి పెయింటింగ్ అంటే ప్యాషన్ క్యాన్వస్ ఇన్ లైఫ్ కానీ తన పెయింటింగ్లో సోల్ లేదు ప్రతి ఇమోషన్లో కళ్ళు వెతుకుతుంది సడన్ గా ఒకరోజు ఒక బ్లాంక్ పేపర్